మీ Abhiruchi.
ఎండాకాలంలో ఎక్కువ వేడి చేస్తుంది కాబట్టి భోజనంలో మనము చింతపండు పులుసు కూడా వేసుకొని తింటే కనుక ఒంటికి చలువ చేస్తుంది. సీసాలో కానీ జాడీలో కానీ ఉప్పు నిలువ చేస్తే ఒకసారి అందులో నీళ్ళూరి గడ్డలు కడుతూ ఉంటుంది. అలా అవ్వకుండా ఉండడం కోసం ఈ చిట్కా. సీసాలో ముందుగా బ్లాటింగ్ పేపర్ వేసి ఆ తర్వాత ఉప్పు అందులో పోసి నిల్వ చేయండి. ఇలా చేస్తే ఉప్పు గడ్డలు కట్టకుండా ఉంటుంది. అప్పుడప్పుడు యాక్సిడెంటల్గా కాలు బెనుకుతూ ఉంటుంది కదా, అయితే కాలు బెనుకు తగ్గడానికి ఈ చిట్కా. మునగాకుని ముందుగా దోరగా వేయించి దాంతో కాలుకి కట్టు కట్టండి. ఇలా చేస్తే నొప్పి తగ్గి బోన్ సెట్ అయిపోతుంది. వెనిగర్ కొంతమందికి ఎలర్జెటిక్గా ఉంటుంది. అయితే వెనిగర్కి బదులుగా నిమ్మరసం యూజ్ చేస్తే బాగుంటుంది. నిమ్మకాయల నుంచి రసం తీసాక అది ఎక్కువసేపు చేదెక్కకుండా ఉండాలి అంటే ఆ రసంలో కొద్దిగా ఉప్పు వేసి చూడండి, ఎక్కువసేపు చేదెక్కకుండా ఉంటుంది. కొత్త బియ్యంతో అన్నం వండితే అది మెత్తగా అవుతూ ఉంటుంది. అయితే అన్నం మెత్తబడకుండా ఉండడానికి ఈ చిట్కా. పొంగు వచ్చినప్పుడు ఒక టీ స్పూన్ నూనె వేసి చూడండి, అన్నం మెత్తబడకుండా విడివిడిగా ఉంటుంది.
మీ Abhiruchi.